శ్రీ సత్యసాయి జిల్లా కదిరి పట్టణం నందు ఉన్నటువంటి ఈ భారతదేశ జాతిపిత అయినటువంటి బాబాసాహెబ్ అంబేద్కర్ గారి విగ్రహానికి ఘన నివాళులర్పించి ఆయన జన్మదిన శుభాకాంక్షలు ప్రతి ఒక్క బహుజనులకి, ఈ దేశంలో ఉన్నటువంటి ఎస్సీ, ఎస్టీ, బీసీ మైనార్టీలే కాక ఇతరులు కూడా అందరూ కూడా మరొక్కసారి వేయాలంటే, ఈ దేశంలో ప్రధానమంత్రి కావాలంటే, ఈ దేశంలో ముఖ్యమంత్రి కావాలంటే, ఈ దేశంలో ఎంపీ కావాలంటే, ఈ దేశంలో ఎమ్మెల్యే కావాలంటే, ఈ దేశంలో సర్పంచ్ కావాలంటే, ఈ దేశంలో జెడ్పీటీసీ, ఎంపీటీసీ కావాలంటే దానికంటే ఆద్యుడు పూజ్యుడు బాబాసాహెబ్ అంబేద్కర్. మరి మనువాదం పేటలుతున్నటువంటి పరిస్థితుల్లో ఆనాడు ఉన్నటువంటి రుగ్మతల్లో రాజ్యాంగం రాయాలని అనేక మందిని చూసినటువంటి పరిస్థితులు. కానీ ఈ యొక్క బాబాసాహెబ్ అంబేద్కర్ గారు రాజ్యాంగాన్ని రాస్తారంటే ఇప్పుడు మనం కొలుస్తున్నటువంటి, మనం చెప్తున్నటువంటి జాతీయ నాయకులు బాబాసాహెబ్ అంబేద్కర్ గారిని అగౌరవపరిచినటువంటి పరిస్థితులు, ఆయన నిలబడినటువంటి సెగ్మెంట్లో ఆయన ఓడించినటువంటి పరిస్థితులు అనేకమైనటువంటివి. ఆయన ఎంపీగా నిలబడితే ఒక ఇంట్లోకి పోతే ఆయన మీద దాడి చేసి ఆయన చెయ్యి ఇరుక్కొట్టినటువంటి పరిస్థితులు. మరి ఆయన చదువుకునేటువంటి పరిస్థితుల్లో చిన్ననాటి అనేకమైనటువంటి ఆయనని స్కూల్లోకి రానినటువంటి పరిస్థితుల్లో, స్కూల్ బయట ఉంచినటువంటి పరిస్థితులు, ఆ పుస్తకాలు హక్కున చేర్చుకొని వానకి, చలికి, ఎండకి ఎండి ఆ యొక్క చదువు చదివినటువంటి సంస్కారవంతమైనటువంటి వ్యక్తి ఎవరన్నా ఈ భారతదేశంలో భారతదేశ మహాత్ముడు, భారతదేశ జాతిపిత ఉన్నాడంటే అతనే బాబాసాహెబ్ అంబేద్కర్. మరి ఈరోజు బాబాసాహెబ్ అంబేద్కర్ గారికి మనం ఏమి ఆయనకి నివాళులర్పిస్తున్నాం, ఏమి ఆయన చేసినటువంటి ఆశయాలు కొనసాగిస్తున్నాం? ఓటును అనేటువంటి ఆయుధాన్ని అనేకమైనటువంటి పరిస్థితుల్లో అనేక మందిని విభేదించి 18 సంవత్సరాలు నిండినటువంటి ప్రతి ఒక్కరికి ఓటు హక్కు ఉండాలని చేసినటువంటి మహాత్మా వ్యక్తి బాబాసాహెబ్ అంబేద్కర్ గారు. మరి ఆ ఓటుకి మనం విలువ ఇస్తున్నామా? ఈనాడు ఓటును అమ్ముకున్నటువంటి పరిస్థితులు మనకు కనప దాపరిస్తున్నాయి. ఆ ఓటుకి ముందుకో మాపుకో ఇంకోటో ఇంకోటో మనకున్నటువంటి రుగ్మతలకు కూడా మనం దాసోహం అవుతున్నటువంటి పరిస్థితులు. ఈనాడు స్త్రీమూర్తి అర్ధ భాగం, స్త్రీమూర్తికి ఆస్తిలో హక్కు, స్త్రీమూర్తికి ప్రతి దాంట్లో హక్కు కల్పించినటువంటి వ్యక్తి ఎవరన్నారంటే ఈ భారతదేశంలో బాబాసాహెబ్ అంబేద్కర్ గారే. ఇది గ్రహించాల్సినటువంటి అవసరం ఉంది. స్త్రీమూర్తిని అత్యంత దారుణంగా చూసేటువంటి పరిస్థితుల్లో, అత్యంత నీచంగా చూసేటువంటి పరిస్థితుల్లో, లింగ వివక్ష ఉన్నటువంటి పరిస్థితుల్లో స్త్రీమూర్తి కూడా సమాన హక్కు ఉండాలని, స్త్రీమూర్తికి కూడా ఓటు హక్కు ఉండాలని చేసినటువంటి మహత్తరమైనటువంటి వ్యక్తి మన బాబాసాహెబ్ అంబేద్కర్ గారు. మరి ఇవన్నీ గ్రహించి ఆయన చేసినటువంటి పరిస్థితుల్లో, ఆయన ఎదుర్కొన్నటువంటి సంఘటనలో మనం ఏదైనా కూడా ఆయనకి మనం ఏదైనా నివాళులర్పిస్తున్నామా?
ఆయన ఆశయాన్ని కొనసాగిస్తున్నామా? లేనటువంటి పరిస్థితులు. దేనికి పదే పదే చెప్తున్నామంటే ఓటు అనేటువంటి చాలా అమూల్యమైనటువంటిది. ఈ దేశంలో మనం చూస్తున్నాం, ఈ దేశంలో మన మీద జరుగుతున్నటువంటి దాడులు, హత్యలు, అత్యాచారాలు, దోపిడీలు, దౌర్జన్యాలు, అన్యాయాలు ఇవన్నీ ఏంటికి జరుగుతున్నాయి? రాజ్యాంగం అనేటువంటిది, రాజరిక వ్యవస్థ అనేటువంటిది ఆ ఓటు హక్కులో ఉంది. ఆ ఓటు హక్కు వాళ్ళు మనకి అంతో ఇంత భిక్షం వేస్తున్నారు. ఆ ఓటు మనం వేస్తున్నాము, ఆ ఓటుతో మన మీద వాళ్ళు అధిమాషి చేస్తున్నారు. కనుక ఈ రాష్ట్రంలో ఉన్నటువంటి ప్రధానమైనటువంటి పార్టీలు కూడా దీనికి ఏమీ ఒత్తాసు కాదు. అందరూ అందరే, అందరూ కొందరే, కానీ బహుజనులు మేల్కోవాల్సినటువంటి అవసరం ఎంతైనా ఉంది. విద్య, ఉద్యోగ, ఆర్థిక, సామాజిక, రాజకీయ రంగాల్లో మనం ఏదైనా సాధించాలంటే మనకు ఒకటే బహుజన నినాదమే. కనుక 2024 ఎలక్షన్లో మీ ముందుకు రాబోతున్నటువంటి పుట్టపర్తిలో అంబావతిని గోవింద్ గారు, కదిరి నియోజకవర్గంలో మా అన్న ప్రసాద్ గారు ఈ ఎలక్షన్లో నిలబడుతున్నారు. వారికి ఒక ఓటు, ఒక నోటు ఇచ్చి మన అసెంబ్లీకి పంపించినటువంటి బాధ్యత మన భుజస్కంధాల మీద ఉంది. ఎలాంటే ఈ యొక్క పరిస్థితుల్లో మనకు అర్థమవుతున్నటువంటిది పులివెందల్లో నాగమ్మ గారు, అలాగే డాక్టర్ గారికి శిరోమండలం చేసినటువంటి పరిస్థితులు, అలాగే మన మీద హత్యలు, అత్యాచారాలు నిత్య కృతం అవుతున్నటువంటి పరిస్థితి. ఏ పార్టీ దీంట్లో మినహాయింపు కాదు. కనుక ఇకనైనా బహుజనులారా, ఎస్సీ, ఎస్టీ, బీసీ, మైనార్టీ మిత్రులారా మేల్కుందాం. మన రాజ్యాధికారం అనేటువంటిది ఓటు హక్కులోనే ఉందని తెలిసి గ్రహించుకుందాం. రాబోయే ఎలక్షన్లో మన వ్యక్తికి మనం ఓటేసి అసెంబ్లీకి పంపిస్తే మన హక్కులు, మనకు కావాల్సినటువంటి రైట్స్, మన వ్యక్తిని చొక్కా పెట్టుకొని నిలదీసే హక్కు ఆ రైటు ఓటు వేసాం కనుక మనకుంటుంది. కనుక గ్రహించి ఇకనైనా బాబాసాహెబ్ అంబేద్కర్ గారిని స్మరించుకుంటూ ఆయన ఘన నివాళులు అర్పిస్తూ ఆయన ఆశయాన్ని కొనసాగించాలంటే మన వ్యక్తికి మనం ఓటు వేసుకోవాల్సిందిగా ఈ సందర్భంగా ప్రతి ఒక్కరికి తెలియజేసుకుని సెలవు తీసుకుంటున్నాను. జై.
భారత రాజ్యాంగ నిర్మాత, భారతరత్న డాక్టర్ బిఆర్ అంబేద్కర్ గారి 133వ జయంతి సందర్భంగా మరి కదిరి పట్టణం నందు అంబేద్కర్ గారికి పూలమాల సమర్పించి ఆయనకు ఘనంగా నివాళులర్పించడం జరుగుతూ ఉంది. ప్రజల్లారా, ఈరోజు దేశంలో, రాష్ట్రంలో మనువాద రాజకీయాలు పెట్టిల్లవుతున్నటువంటి సందర్భాన్ని ప్రతి ఒక్కరూ గుర్తించల్లా. ఎందుకంటే భారతదేశంలో అధికారంలోకి వచ్చినటువంటి బీజేపీ గవర్నమెంటు లోక్సభలో 400 సీట్లు వస్తే మేము భారత రాజ్యాంగాన్ని మారుస్తామని చెప్పేసి ప్రగల్భాలు పలుకుతున్నటువంటి ఈ బీజేపీ గవర్నమెంట్కి వ్యతిరేకంగా భారతదేశంలో ఉన్న ఎస్సీ, ఎస్టీ, బీసీ మైనార్టీలంతా అర్థం చేసుకోవాలా. ఎందుకంటే డాక్టర్ బిఆర్ అంబేద్కర్ గారు ఆ రోజుల్లోనే తన సర్వస్వము ఈ భారతదేశానికి త్యాగం చేసినటువంటి మహనీయుడు. అటువంటి మహనీయుడిని 1942 మొట్టమొదట రౌండ్ టేబుల్ సమావేశంలోనే ఓడించినటువంటి సందర్భం ఉన్నటువంటి నీచ సంస్కృతి ఈ దేశంలో ఉన్నదని చెప్పేసి ప్రతి ఒక్క ఎస్సీ, ఎస్టీ, బీసీ మైనార్టీల బహుజనులారా అర్థం చేసుకోండి. కాబట్టి ఈరోజు 1952లోనే మొట్టమొదటి ఎలక్షన్ జరిగితే మరి మొట్టమొదటి ఎలక్షన్లోనే భారత రాజ్యాంగ నిర్మాత అపర్ మేధావి అంబేద్కర్ని ఓడించినటువంటి సంస్కృతి ఈ దేశంలో దాగి ఉన్నదానికి అదొక నిదర్శనము. కాబట్టి అంబేద్కర్ లేని ఈ లోక్సభలో నేను అర్ధగంటగానే ఉండనటువంటి పశ్చిమ బెంగాల్ ముస్లిం లీగ్ పార్టీ సైఫుద్దీన్ బర్మార్ నేను అంబేద్కర్ లేని ఈ పార్లమెంట్లో ఉండనని చెప్పేసి రిజైన్ చేస్తే ఆ పార్లమెంటు స్థానానికి ఆయన ఎన్నిక చేస్తే ఈ దేశానికి న్యాయశాఖ మంత్రిగా పోయి ఈరోజు బడుగు బలహీన వర్గాలు మరి రాజ్యాంగం నిర్మాత యొక్క ఆలోచన విధానము ఈ దేశంలో జరుగుతున్నదంటే ఆ మహాని యొక్క పుణ్యమే. దాని పూలే అంబేద్కర్ యొక్క ఆలోచన విధానాన్ని మరి మన్యశ్రీ కాన్షీరామ్ గారు బహుజన్ సమాజ్ పార్టీని, ఏనుగుర్తు పార్టీని మనకు తెచ్చిపెట్టాడు 1984లోనే. మరి ఆ పార్టీకి ఓట్లేసి మనమెంత మనకెంత, ఓట్లు మావే సీట్లు మావే, రాజ్యాధికారం మందే, ఇంక నుంచి మీ ఆటలు సాగవని చెప్పేసి మరి బహుజన్ సమాజ్ పార్టీ బీఎస్పీ ప్రయాణం చేస్తూ ఉంది. దానికి ఓట్ దేవ్, నోట్ దేవ్, సాత్ దేవ్ అన్నట్లు మరి అందరూ కలిసి మరి బీఎస్పీ పార్టీని అధికారంలోకి తెచ్చుకుంటే మరి ఈ మనువాద కుట్ర రాజకీయాలలో ఈరోజు ఈ రాష్ట్రంలో రెండు కుల పార్టీలే పరిపాలన చేస్తుంటాయి. రెండు కుటుంబాలు నాలుగు పార్టీలు, రెండు కులాలు నాలుగు పార్టీలు అనే చందనంగా మరి 75 ఏళ్ళుగా వాళ్ళు అధికారం చేపడుతూ ఉన్నారు. మరి 242 కులాలు ఈ రాష్ట్రంలో ఉంటే ఇప్పటికీ 220 కులాలు మరి పార్లమెంట్ కానీ అసెంబ్లీ కానీ మరి రాజ్యాధికార రుచిని చూడనటువంటి కులాలు అనేకం ఈ దేశంలో ఈ రాష్ట్రంలో ఉన్నాయి. కాబట్టి వచ్చే సార్వత్రిక ఎన్నికల్లో బహుజన్ సమాజ్ పార్టీ బీఎస్పీకి ఓటు వేసి మరి అత్యధిక మెజార్టీతో గెలిపిస్తే రాజ్యాంగాన్ని కాపాడుకుందాము. లేదంటే వాళ్ళ మనువాద సంస్కృతిని మన మీద రుద్దుతూ మరి సిఏఏ, ఎన్ఆర్సీ, ఎన్పిఆర్లను మరి రైతు వ్యతిరేక నల్ల చట్టాలను తీసుకొచ్చినటువంటి ఈ ఫ్యాన్సిస్ట్ గవర్నమెంట్కి వ్యతిరేకంగా మనమంతా పోరాటం చేయాల్సినటువంటి సందర్భం ఉంది. కాబట్టి మన్యశ్రీ కాన్షీరామ్ గారి యొక్క పార్టీ మరి బెంజీ మాయావతి గారి నాయకత్వాన భారతదేశంలో మూడో అతిపెద్ద పార్టీ బహుజన్ సమాజ్ పార్టీ. ఈ పార్టీకి ఓట్లేసి గెలిపించుకుంటేనే మనకు రాజ్యాధికారాన్ని కాపాడుకుంటామని చెప్పేసి తెలియజేస్తూ ఈ అవకాశం ఇచ్చిన మిత్రులందరికీ ధన్యవాదాలు.
सत्यसाई जिला कदिरी तालुके के अंदर आज प्रसाद साहब के निगरानी में जो कैंडिडेट हैं कुटागुल से बहुजन समाज पार्टी के एमएलए की शराइत में सामने खड़े हुए हैं हमारे बीएसपी के याटगिरी प्रसाद साहब एमएलए के जैसे पोटी करते हैं। मैं पहले दफ़ा मैं लोगों से इस बात की अपील करना चाहता हूँ, आज बाबा साहेब अंबेडकर का जयंती के नाम पर हम यहाँ जमा होना हुआ है। वो अंबेडकर साहब पूरी दुनिया जानती है इनको। भारत देश के अंदर ही इनका जन्म हुआ, ये हमारी खुशनसीबी है। दुनिया इनको पहचानती है, दुनिया इनको बाबा साहेब अंबेडकर देखकर जीना सीखा, कानून और व्यवस्था को सीखा। ऐसे महान व्यक्ति बाबा साहेब अंबेडकर भारत देश की संविधान के अंदर लोगों को जीना सिखाया हुआ एक बहुत बड़ा महान शख्स है। इतना ही नहीं, बाहर के मुल्कों ने एहतजाज किया तो उन्होंने कहा, आप ही के देश के अंदर एक महान व्यक्ति हैं, वो बाबा साहेब अंबेडकर हैं, वो हमारे लिए भी काफ़ी हैं। आज जाना जाता है, बहुत सारे विदेशों के अंदर गलियों के नाम और सर्कलों के नाम पर बहुत सारे सिटियां बाबा साहेब अंबेडकर के नाम पर जानते हैं। वो बाबा साहेब अंबेडकर जो राज्यांगम, जो बहुजन समाज के लिए, पूरी रहती दुनिया के लिए जो कानून लिखा, इंसान को इंसान बनकर जीना सिखाया। इतना ही नहीं, पढ़ना हो तो आगे बढ़ेंगे वरना वही रुकेंगे। उसी सिलसिले के अंदर बाबा साहेब अंबेडकर ने पहला कदम उठाया। आज उसी के बुनियाद पर लोगों ने पढ़ना हासिल किया। बाबा साहेब अंबेडकर के राज्यांगम के हिस्से में उन्होंने हिस्सा लेकर जो तख्त को बैठे हुए आज के जो हुक्मरान को मैं ये पूछता हूं, जिस सबक तुमने पढ़ी है उसके अंदर जो सच्चाई है, क्या वो हमारे तक आया है? आज मैं पूछता हूं बहुजन समाज पार्टी की तरफ से, नहीं, तुम्हें तुम्हारे लिए इस्तेमाल कर लिया, बहुजन समाज पार्टी को तुमने छोड़ दिया और भूल दिया, तो नतीजा ये हुआ, आज जात पात के नाम पर लोग न जाने हुलिया बताया जाता है, खाना सिखाया जाता है, जात पात के नाम पर बाहर रखा जाता है। इतना ही नहीं, CAA, NRC, NPR के नाम पर बहुजन समाज के घर के दरवाजों पर दस्तक दी जाती है। कैसे हुआ ये? बाबा साहेब अंबेडकर के राज्यांगम के छोड़ने की बुनियाद पर यह सब कुछ आज हो रहा है भारत देश के अंदर। सिर्फ वो एक पार्टी है जिसे बीएसपी के नाम पर माना जाता है। ये संविधान को बीएसपी पार्टी अपने हाथों में लिए हुए झंडे के नाम पर आज भारत देश के जनाशय से सवाल करती है, ये तुम्हारा सहारा है। ए बहुजन लोगों, आ जाओ तुम इस फ्लैग के नीचे, इस झंडे के नीचे। ये बहुजन समाज पार्टी का झंडा है। हमने क्या किया? ये झंडे के साथ गद्दारी की। जो पार्टियां आज तख्तों पर बैठकर तुम्हें, तुम्हारे जिंदगियों को उनके कदमों के नीचे कुचलते हैं, तुम्हें उनके गुलाम बन गए। तो बुनियाद पर क्या हुआ? जात जात के नाम पर चुना जाता है। क्या हैसियत है इन लोगों की जो हमें खाने का सिखाए, हुलिया पहनने पर नाम रखे? CAA, NRC, NPR के नाम पर हमें देश के अंदर बांटा जाता है। मैं बीएसपी पार्टी की तरफ से खंडन करता हूं। संविधान की बातों को छोड़कर ये लोगों ने अपना ही एजेंडा लाकर जो बहुजन समाज पार्टी के लोगों पर जुल्म करना चाहते हैं, खबरदार। आज बहुजन समाज पार्टी इसी बात को लेकर 2020 पर 4 के चुनाव में सामने आई हुई है। तमाम लोगों से मैं अपील करता हूं, तमाम लोग बहुजन समाज पार्टी को वोट दे और जिताने के हैसियत से सामने ले चले, तभी हमें इंसाफ होगी। वरना ये सियासत के लोग हमें सच्चाई कभी नहीं बताते। सच्चाई बताने वाली पार्टी और चलाने वाली पार्टी बहुजन समाज पार्टी है। ये मौका दिया आप लोगों को मैं शुक्रगुजारता हुआ बात को ख़त्म करता हूँ। जय भारत, जय हिंद।